శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 28వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు అత్యుత్తమమైనటువంటి కాలం అనేది సాగుతూ ఉంది. శ్రేష్టమైన ఫలితాలు పొందబోతున్నారు. అవసరాలను మీరు దృష్టిలో పెట్టుకొని పనులు చేయండి. అభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన విషయాలను తెలుసుకునే సమయం ఇది. జీవితంలో మీరు పైకి రావడానికి అవసరమైనటువంటి ఆలోచనలను చేస్తారు. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఉద్యోగం రేపటి రోజున అనుకూలంగా సాగుతోంది. మీరు మీ పనులలో ఉండే ఒత్తిడిని జయిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. శుభాలు జరుగుతాయి. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. 10 మందికి మీరు ఆదర్శంగా ఉంటారు. అభిష్టాలు సిద్ధిస్తాయి. అవసరాలకు ధనం చేతికందుతుంది. కాలానుగుణంగా నిర్ణయాలను తీసుకోవాలి. వివాదాలకు మీరు అవకాశం ఇవ్వద్దు. మనోబలం మీకు చాలా అవసరం. ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. అనేక విఘ్నాలు మీకు ఉన్నాయి. ప్రణాళికలతో పనులు చేయండి. గతానుభవం కాపాడుతుంది. పట్టుదలతో లక్ష్యాన్ని చేరతారు. కాలం కాస్త వ్యతిరేకంగా ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు మిమ్మల్ని రక్షిస్తాయి. ఉద్యోగంలో ఆలోచించి అడుగు వేయండి. ఆపదలు పొంచి ఉన్నాయి. చిన్న పొరపాటు అయినా పెద్ద సమస్య కాగలదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. రేపటి రోజున కొత్త పనులను మీరు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. మీకు ఇంటా బయట కూడా ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయాలు తెలుస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా పని భారం పెరుగుతుంది. మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. అందువల్ల మీరు కాస్త ఇబ్బందికి లోనవుతారు. ఇక మీరు ఊహించినటువంటి విధంగా ఒక ఆదాయ మార్గం రాబోతోంది. మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ప్రశాంతమైన జీవితం మీకు ఏర్పడబోతూ ఉంది. ఇక సేవా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. ప్రముఖులతోటి మీకు పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం అవకాశం ఉండబోతోంది. ఇక రేపటి రోజున ఉద్యోగస్తులు మీరు చేసే పనులలో అవాంతరాలేమైనా ఉంటే తొలగిపోతాయి. మీకు తోటి ఉద్యోగస్తుల యొక్క సపోర్ట్ అనేది దొరుకుతుంది. రేపటి రోజున చక్కగా మీరు అయితే మీ పనులను పూర్తి చేసుకుంటారు. ఇక కొత్త పనులను చేపట్టి వాటిని సకాలంలో మీరు పూర్తి చేస్తారు. మీకు ఇంటా బయట కూడా పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ఇక అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. మేషరాశి వారికి రేపటి రోజున ఊహించినటువంటి విధంగా ఒక ఆదాయ మార్గం రాబోతూ ఉంది. ఇక ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఏది ఏమైనా మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.